ఫాలోవర్స్ అందరికీ నమస్తే, నేను మీ శ్రీనివాసరెడ్డి. ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చానండి. ఈ కాన్సెప్టు ఇప్పుడున్న జనరేషన్కి తెలియదు. సప్తపర్ణి, ఇది ఒక ఆడిటోరియం, ఓపెన్ ఆడిటోరియం. ఈ ఆడిటోరియంలో ఈరోజు సురభి నాటకం, సురభి వాళ్ళది మాయాబజార్ అనే నాటకం వేస్తున్నారు. ఆ నాటకం ఎలా వేశారు, వాళ్ళందరూ ఎలా రెడీ అయ్యారు, సెట్టింగ్స్ ఎలా ఉంటాయి, ఇదిగోండి చూడండి. వీళ్ళందరూ మెయిన్ ఆర్టిస్టులు. ఇది ఎందుకు పెట్టారంటే ఎవరన్నా డొనేషన్ చేయాలనుకుంటే, ఎందుకంటే వీళ్ళు గత నూట నలభై సంవత్సరాల నుంచి స్టేజ్ షోలు వేస్తున్నారండి. అంత గొప్ప నాటక మండలి ఇది. వీళ్ళ తర్వాతే ఎవరైనా సరే ఫస్ట్ స్థాపించింది వీళ్ళే. వీళ్ళని చూసే ఇప్పుడు సినిమాలు తీయటం కానీ ఏదన్నా కూడా వీళ్ళ ద్వారానే జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు ఒక స్టేజీ మీదే సినిమాలో కంటే ఎక్కువ ఎఫెక్ట్స్తో అన్నీ బాగా చూపిస్తారనమాట. దీనిలో ఉన్న ఎఫెక్ట్స్ ఎక్కడా ఉండవు. ఇక్కడ చూసారా, ఒక సెటప్ పెట్టారు. ఎందుకంటే ఇది ఇప్పుడున్న ఆడియన్స్ వచ్చేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలతో కొన్ని ఫోటోలు తీసుకోవటానికి దీన్ని పెట్టారన్నమాట. ఇదిగోండి సింహాసనం, ఈ సెటప్, ఈ పక్కన వచ్చేసి ఇదిగోండి గదలు గదలు కత్తులు, కిరీటాలు ఇవన్నీ అన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి వీటన్నిటి గురించి తెలియదండి. ఆ పిల్లలకి ఏంటంటే ఈ కత్తులు ఈ గదలు ఇచ్చి కొన్ని ఫోటోలు తీసుకుంటారు వాళ్ళ స్వీట్ మెమరీస్ కోసం. అలా దాని గురించి అని చెప్పని ఆ సెటప్ మొత్తం పెట్టారు. చూడండి, ఈ కాలంలో కూడా ఇంత ఆడియన్స్ వస్తున్నారంటే సురభి నాటకాలకి ఎంత ఆదరాభిమానం ఉందో. అంటే వాళ్ళు అంత గొప్పగా నాటకాలు వేస్తారండి. అంటే పాత వాళ్ళకి అందరికీ తెలుసు, ఇప్పుడున్న జనరేషన్కి వీటి గురించి తెలియదు. అయినా కూడా ఇంతమంది వచ్చారంటే ఇది డొనేషన్ బాక్స్ అండి. ఇది కూడా అదే. అందు గురించి అని చెప్పనే ఇంత బాగుంటుందనే ఇప్పుడున్న జనరేషన్కి తెలియటం కోసమే సురభి వాళ్ళు ఇంకా కంటిన్యూ చేస్తున్నారండి. వీళ్ళు వేసినంత గొప్పగా వీళ్ళు సినిమాని, సినిమా ఎలా ఉంటుందో అలా సినిమాని యాజ్ it is stage మీద చూపిస్తారు. మన సినిమాల్లో ఎక్కువ గ్రాఫిక్స్ వాటితో చేస్తుంటారండి. వీళ్ళు గ్రాఫిక్స్ లేకుండా మన కళ్ళ ముందు చూపిస్తుంటారన్నమాట. వర్షం వచ్చినా వర్షం ఎఫెక్టు, చందమామ ఉన్న ఎఫెక్టు, మళ్ళీ కత్తులతో ఫైట్ చేసుకునే ఎఫెక్టు, అవన్నీ రియల్గా చూపిస్తారండి. మనుషులు లేకుండా ఒక బాణం, ఒక గద వచ్చి ఎలా ఢీకొంటాయి, అవి ఎలా ఎలా పేలిపోతాయి, అలాంటి ఎఫెక్ట్స్ అన్నీ స్టేజ్ మీద చూపిస్తారండి వీళ్ళు. అంత గొప్పగా చూపిస్తారనమాట. ఇగో చూడండి, స్టేజీ ముందుకు వచ్చాము. ఆడియన్స్ని ఇప్పుడే వదిలేరు లోపలికి. ఆడియన్స్ అందరు వచ్చి కూర్చున్నారు. పిల్లల కోసం స్పెషల్ అరేంజ్మెంట్ చేశారు. చూశారు, అదిగోండి కింద పరుపుల్లాగేసి పరుపుల మీద క్లాత్ వేసి పిల్లల వరకు అక్కడ కూర్చోడానికి ఒక స్పెషల్ ఏర్పాట్లు చేశారు. దాని తర్వాత వీళ్ళందరికీ కుర్చీలు, పెద్దవాళ్ళందరికీ. అటు సైడు మళ్ళీ ఆ బండ్లు అవన్నీ ఉన్నాయి, అటు కూర్చుంటారు అనమాట. ఇప్పుడే స్టార్ట్ అవ ఇంకా ప్లే స్టార్ట్ అవ్వలేదు కదండి, సగం మంది వచ్చారు, ఇంకా అదంతా ఫుల్ అయిపోయింది. తర్వాత తర్వాత ఆర్టిస్టులు ఎలా రెడీ అవుతున్నారో చూద్దాం ఇప్పుడు. ఇగోండి ఘటోత్కచుడు క్యారెక్టర్ అనమాట. ఘటోత్కచుడు అనగానే మాయా బజార్లో ఘటోత్కచుడు తర్వాత ఎవరైనా ఈ ఘటోత్కచుడు క్యారెక్టర్ కూడా సార్ అద్భుతంగా ప్రదర్శించారు. ఆయన ఎలా ప్రదర్శించాడో మనం స్టేజ్ మీద కూడా చూద్దాం. ఆ తర్వాత ఇగోండి శశిరేఖ గారు, శశిరేఖ క్యారెక్టర్ చేస్తున్నారు. శశిరేఖ క్యారెక్టర్ రెడీ అవుతున్నారు. తర్వాత నారదుల వారు, నారదుడు క్యారెక్టర్కి మేడం రెడీ అవుతున్నారు. చాలా అద్భుతంగా చేశారు. తర్వాత మనం ప్లేలో చూద్దాం ముందు. తర్వాత మేడం గారు వచ్చేసి అభిమన్యుడి మదర్ క్యారెక్టర్ అనమాట, సుభద్ర క్యారెక్టరు. చూడండి వాళ్ళ మెటీరియల్, మేకప్ మెటీరియల్ అవన్నీ ఎలా ఉన్నాయో. ఇక్కడ ఉన్న గొప్పతనం ఏంటంటే ఎవరికి వాళ్లే కూర్చుని రెడీ అవుతూ ఉంటారండి, ఒకళ్ళతో సంబంధం లేదు. ఇతను బలరాముడికి బామర్ది క్యారెక్టర్ అండి, కామెడీ క్యారెక్టరు, చాలా బాగా చేశారు. వీళ్ళ దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే వీళ్ళు ఎవరంతటా వాళ్ళే రెడీ అవుతుంటారు. అసలు ఎంత సింపుల్గా ఉన్నారో చూసారా. వీళ్ళు ఇంత సింపుల్గా ఉండి స్టేజీ మీదకి వస్తే ఇరగదీసేస్తారు. ఇక చూడండి మేకప్ మెటీరియల్ ఎలా ఉన్నాయి వాళ్ళని, ఈ విగ్గులు ఇవన్నీ చూసారా. సార్ వచ్చేసి అభిమన్యుడు క్యారెక్టరు, మెయిన్ హీరో అనమాట అభిమన్యుడు క్యారెక్టరు. ఆ తర్వాత ఇది చూడండి నారదుడు చిన్నపిల్లోడప్పుడు. ఆ తర్వాత ఈ మేడం ఒక క్యారెక్టరు. తర్వాత ఇలా మెటీరియల్ ఇవన్నీ చూడండి ఎలా ఉందో. ఇదిగోండి ఈ మేడం వచ్చేసి బలరాముడి భార్య క్యారెక్టర్ అనమాట, బలరాముడికి భార్య. ఈసారి వచ్చేసి ఇంకా చూస్తే మీరు స్టేజ్ మీద చూస్తే షాక్ అవుతారనమాట ఈసారిని. ఎందుకంటే ఈసారి వచ్చేసి భీముడి భార్య character Hidimbi, Hidimbi highlight character అనమాట. అంటే మన ఘటోత్కచుడికి మదరు. ఈ బాబుని చూసారా, ఇదిగోండి నారదుడు చిన్నపిల్లోడప్పుడు ఫస్ట్ పైనుంచి కిందకి దిగే సీన్ ఉంటుంది. దాని తర్వాత వీళ్ళందరూ రాక్షసులు క్యారెక్టర్లు అనమాట. ఈ మేడం ఒక క్యారెక్టరు. ఆ తరువాత ఇంకా చూడండి మేకప్ మెటీరియల్, పాపం వాళ్ళందరూ అలాగే అదంతా మేకప్ మెటీరియలే. వీళ్ళందరూ ఏంటంటే ఒక కుటుంబం అనమాట. ఎన్ని బ్యాగ్స్ అన్నీ తెచ్చుకుని అక్కడ కూర్చుని హ్యాపీగా మేకప్లు వేసేసుకుని, ఇగోండి ఈసారి వీళ్ళు వీళ్ళు ఒక కొన్ని క్యారెక్టర్లు అనమాట. ఇక్కడి నుంచి ముందుకొస్తే ఇగో చూడండి, అదిగోండి బలరాముడు. బలరాముడిని ఇప్పుడు వరకు మీరు చూడలేదు కదా, ఈ బలరాముడు క్యారెక్టర్ అనమాట సారు. ఈ బలరాముడు క్యారెక్టర్ కట్ చేస్తే తర్వాత ఇగో చూడండి ఆభరణాలు ఇవన్నీ చూద్దాం. కిరీటాలు, ఇదిగో విల్లు, బాణాలు, కిరీటాలు. కిరీటాల తర్వాత ఇదిగోండి రథం. అభిమన్యుడు ఒకసారి మదర్ని ఎక్కించుకుని బయటికి వెళ్తూ ఉంటాడనమాట ఈ రథం మీద. అది మొత్తం మీకు స్టేజీ మీద రథం ఎలా వెళ్తుంది. ఇదిగోండి పిల్లలు, మన ఘటోత్కచుడి శిష్యులు అనమాట వాళ్ళు. తర్వాత ఈసారి ఒక క్యారెక్టరు. వీళ్ళందరూ ఎంత బాగుంటుందంటే అంత బాగా చేస్తారనమాట. మనకనుకోండి అంటే సినిమాలకు వచ్చేసి క్యారవాన్లు వాటిల్లో వీటిల్లో మేకప్లు వేసుకోవటం అంత హంగామా ఉంటుంది. తర్వాత సీరియల్స్కి వచ్చేసరికి రూముల్లో కూర్చుని మేకప్లు వేసుకోవటం అలా ఉంటుందన్నమాట. వీళ్ళకేంటంటే ఏమీ ఉండదు, స్టేజీ స్టేజ్ వెనకాల మా అసలు మేకప్ రూములు అలా ఏముండవు. ఎక్కడ పడితే అక్కడ అది చూడాలి అంత హ్యాపీగా అంత ఈ సెటప్ అంతా వాళ్ళు రెడీ చేసుకున్నదే ఘటోత్కచుడు. వాళ్ళ సెటప్ అంతా రెడీ చేసుకుని ఇక్కడ కూర్చుని ఎవరి కాళ్ళు చక్క చక్క రెడీ అయిపోయి, అంటే ఒకే కుటుంబం కదండి, వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఇలా జనరేషన్ల ప్రకారం వస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళకి వాళ్ళే మేకప్లు వేసుకుంటుంటారు, వాళ్ళ పిల్లల్ని వాళ్ళే రెడీ చేస్తుంటారు. వాళ్ళకి అంతా కలిసి ఒక కుటుంబంలాగా చేసుకుంటూ ఉంటారండి వీళ్ళు. చూసారా వరసను ఎలా కూర్చున్నారో, అంత హోమ్లీగా బాగుంటుందండి ఇలా పద్ధతులు ఇవన్నీ చాలా బాగుంటాయి. అందుకే నూట నలభై సంవత్సరాలైనా సరే ఇంకా నాటకాలు వేస్తూనే ఉన్నారు అంటే ఇదంతా వీళ్ళ గొప్పతనం. అంటే అంత కలిసి ఉండటం, అంత ఒక ఫ్యామిలీ వాళ్ళంతా అవటం వల్లే అలా కుదురుతుందండి. చూసారా ఇవన్నీ అంటే ఆ స్టేజ్ మీద చేసే సెటప్లు, ఆ చేతిలో ఉండే అంటే ఎందుకంటే ఈరోజు మాయాబజార్ నాటకం ఉంది, రేపు వచ్చేసి పాతాళ భైరవి నాటకం ఉంది, అన్నిటికి సంబంధించి సెటప్లు అన్నీ తెచ్చుకున్నారనమాట వీళ్ళు.
ఆశ్చర్యపరిచి మైమరిపింపచేసి శశిరేఖను ఎత్తుకొని పోయేది కాక నేను ఇప్పుడే సృష్టిస్తా మాయాబజార్. జై శక్తి మహాశక్తి, ఏది మాయాబజార్. జై శక్తి మహాశక్తి. ఓరి దండా చండా, ఓరి మీ రూపములు మార్చుకొని ఇక్కడ ఉన్న వస్తువులన్నీ అందరికీ ఉచితంగా ఇచ్చివేయండి. అందరినీ. ఇప్పుడే కాదురా, తర్వాత మార్చుకున్నాను. ఆ తర్వాత వారినందరినీ మీ ఇష్టం వచ్చినప్పుడు ఆడించుడు, కానీ ఎవరికి ప్రాణహాని కలుగరాదు. కిట్టయ్య మామ ఆన జాగ్రత్త, మార్చుకున్నాడు.
చూశారుగా సెట్టింగ్స్ ఎలా ఉన్నాయో. ఆ అభిమన్యుడు శశిరేఖ ప్రేమ సాంగ్ ఒకటి ఉంది కదా, నా సాంగ్లో చూశారు ఎలా మార్చారో లైటింగ్స్. దాని తర్వాత కృష్ణుడి ఇది చూశారు, తర్వాత ఘటోత్కచుడు చూశారు. మాయాబజార్ అంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇదేనమాట. ఆ మాయలు అవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి మాయాబజార్లో అది దాని చూసారు. ఆ వస్తువులన్నీ అందరికి ఇచ్చేస్తారు. ఆ తర్వాత ఆ వస్తువులు ఎంత మాయ ఉంటాయి అనేది తర్వాత మీకే తెలుస్తుంది. ఆ తర్వాత అది కూడా చూద్దురు. అంటే ఎక్కువ నాటకం మొత్తం చూపించటం మనకి కుదరదనమాట, ఎందుకంటే వాళ్ళకి కొన్ని పర్మిట్స్ ఉంటాయి. వీళ్ళు ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోతారంట రాజ్యంలో అన్నీ ఇలాగూ తీసుకుని వచ్చినాక ఇది ఇతనికి ఇవి ఇచ్చినాయి. ఇవేంటంటే ఇవి అలా ఇసిరేస్తే అది ఒక పాములాగా అవటం, అది చూడండి పాములాగా వచ్చి అసలు భలే ఉంటాయి అంటే ఎఫెక్ట్స్ అన్నీ. అసలు సినిమాలు ఇది ఇతను చెప్పులు తెచ్చుకున్నాడు కదా, ఆ చెప్పులు అతన్ని కొట్టడం సినిమాల్లో ఎలా అయితే ఉంటుందో యాజ్ it is stage మీద చూపిస్తారండి వీళ్ళు. ఆ గ్రాఫిక్స్ కంటే ఇంపాక్ట్ ఉంటాయి అన్నమాట వీళ్ళు చేసే, అంత బాగుంటాయి అన్నమాట. చూడండి ఇలా ఎన్నో ఎఫెక్ట్స్ అనమాట. అసలు చూసినంతసేపు పిల్లలు చూసారా ముందు లేచి ఎలా గోల్ చేస్తున్నారో, ఎలా విజిల్స్, అదిగో చూడండి. అది బెడ్షీట్ తెచ్చుకున్నాడు అతను, ఆ బెడ్షీట్ పైకి అలా లెగిసిపోవటం.
సవలము కాని తెలుగు పంచికి సవరాలే, సవలం గుండెకు సవలము కాని తెలుగు పంచికి సవరాలే. మహాశక్తి జాగ్రత్త.
ఇక్కడ ఘటోత్కచుడు శశిరేఖలోకి ప్రవేశించటం, తర్వాత శశిరేఖ ఘటోద్గజుడిలాగా ఎలా నటించింది అనేది అసలు వండర్ఫుల్ అండి. చూడండి, లెగిసి చేతులు అలా విరుచుకోవటం, అక్కడి నుంచి శశిరేఖ ఘటోద్గజుడిలాగా నడవటం చూడండి ఎలా నడుస్తుందో. ఆ తరువాత ఆ చెలికత్తి ఉంటుంది కదండి, ఘటోత్కచుడి ఆ శిష్యుడు, అంటే ఇక్కడ శశిరేఖ శిష్యురాల్లాగా వచ్చిందనమాట. ఎలా నడవాలో చూపిస్తుంది. అలా ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట ఘటోత్కచుడు. శశిరేఖ రూపంలో ఉన్న ఘటోత్కచుడు అలా ప్రాక్టీస్ చేస్తాడనమాట. అలా ప్రాక్టీస్ చేసి అదంతా చేసిన తర్వాత ఇక్కడ ఒక సాంగ్ ఉంటుందండి. తర్వాత ఆ సాంగ్ చూద్దాం, చాలా బాగుంటుంది ఆ సాంగ్, అసలు వండర్ఫుల్ సాంగ్ అనమాట అది. ఆ సాంగ్ చూద్దాం తర్వాత. ఆ సాంగ్ చూసే ముందు మీకు విషయం చెప్పాలండి. ఈ స్టేజీ వీళ్ళ గొప్పతనం ఏంటంటే సాంగ్ కూడా వీళ్ళే పాడతారండి. స్టేజీ మీద వీళ్ళే సాంగ్ పాడి వీళ్ళే డ్యాన్స్ చేస్తారనమాట. అంత గొప్పగా చేస్తారు వీళ్ళు. దీని తర్వాత వివాహ భోజనంబు, ఆ లడ్లు తినేది, ఆ లడ్లు నోట్లోకి ఎలా వెళ్ళినాయి అవి కూడా మొత్తం చూద్దామండి ఇప్పుడు.
ಔರೌರಗಾರಲಲ್ಲ ಅಯ್ಯಾರೆ ಬೂರಲಿಲ್ಲ, ಔರೌರಗಾರಲಲ್ಲ ಅಯ್ಯಾರೆ ಬೂರಲಿಲ್ಲ, ಬಹುವಾರ ಹರಿಸಲಲ್ಲ. ಇವೆಲ್ಲ నాకు తెల్లు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు నాకే ముందు.
బలరాముడికి శశిరేఖని అభిమన్యుడికిచ్చి పెళ్లి చేయటం ఇష్టం లేక లక్ష్మణ కుమారుడికిచ్చి పెళ్లి చేస్తారనమాట. ఇక్కడ లక్ష్మణ కుమారుడితో పాటు దుర్యోధనుడు, కర్ణుడు, ఈ పక్కన శకుని, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు అతన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారంటే ఇది మొదటి రాత్రి అన్నమాట. అయితే అక్కడ శశిరేఖ రూపంలో ఉన్న ఘటోత్కచుడు పెళ్లి చేసుకుంటాడనమాట. ఆ వివాహం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడికి ఘటోత్కచుడు వస్తాడు. శశిరేఖ లాగా ఉన్న ఘటోత్కచుడు అదిగోండి తీసుకొచ్చారు. వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళందరూ కంగు తింటారన్నమాట ఒక్కసారిగా. ఎందుకంటే ప్రవర్తన చూస్తే వాళ్ళకి ఏం అర్థం కాదు. ఎందుకంటే శశిరేఖ అంత సౌమ్యంగా ఉంటుంది, ఘటోత్కచుడు అలా ఉంటాడు కాబట్టి ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదిగోండి ఘటోత్కచుడు ఆ లక్ష్మణ కుమారుణ్ణి ఎలా ఆట పట్టిస్తాడనేది ఈ సీన్లో ఉంటుందన్నమాట. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ సీను చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి మీరు కూడా ఈ సీన్ ఎంత బాగుందో. నవదుర్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ శ్రీనివాసరెడ్డి. ఇలాంటి ఇన్ఫర్మేషన్లు ఇంకా ఎన్నెన్నో మీకు ఇస్తూ ఉంటాను. నేను సినిమా ఫీల్డే కాబట్టి టీవీ మీడియాకు సంబంధించిన, సినిమాలకు సంబంధించిన, ఇలా స్టేజీ నాటకాలకు సంబంధించిన ఎన్నెన్నో ఇన్ఫర్మేషన్లు మీకు చేరవేస్తూ ఉంటాను. మీరందరూ చూసి ఆనందించండి. ఇదిగోండి మాయాబజారు నాటకం క్లైమాక్స్కి వచ్చేసింది. ఈ సందర్భంగా మీకు విషయం చెప్పాలండి. నాటిక వేరు, నాటకం వేరు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటేనేమో నాటిక అంటారు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎబో ఉందనుకోండి దాన్ని నాటకం అంటారు. ఇలా రెండు ఉంటాయండి. ఇదిగోండి మాయాబజారు పౌరాణిక నాటకం అంటారు దీన్ని. ఇది అయిపోయింది, శుభం కార్డు పడుతుంది. ఇక్కడ అందరూ వచ్చారు చూసారా స్టేజ్ మీదకి. ఇప్పుడు శుభం కార్డు పడుతుంది.